ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్యాంకు. పెద్ద ప్రాసెస్, ఐడి గీడి తీసుకొని మనం లోపల పంపించారు బ్యాంకులోకి. అసలు రెస్పెక్ట్ ఇయ్యరు, అలాంటిది చాలా బాగా రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఇది ఈరోజు మధ్యాహ్నం అన్నము. చెత్త డబ్బా ఈరోజు చాలా క్లీన్గా ఉంది, ఖాళీగా ఉన్నది. నీళ్లు పోతున్నాయి కాబట్టి దాన్ని అయితే అంటే చెట్టుని మొత్తం ఖతం చంపేస్తారు. ఇంకా అక్కడి నుంచి కిటికీలో చూచ్చా మా ఇంట్లో అదే కద్దాం ఉంది కదా, ఆమె అయితే సలాడ్ అయితే ఇచ్చింది. సేమ్ కుబూస్, ఇది తినాల్సిందే. ఏరియా వచ్చేసరికి తహ్లియా అనమాట. ఆ ఏరియాలో అయితే ఉందంట. పొద్దున్నే లేచినా రెడీ అయిపోయినా అదరా బదరా పోయి ఈ పేపర్ ఇచ్చేసి అక్కడ ఉన్న పేపర్ తీసుకుంటాం. మేడంకి పేపర్ అయితే ఇచ్చేసిన, తిందామని కూర్చున్నా, మళ్ళీ మేడం అయితే ఫోన్ చేసింది. ఈసారి ఖాళీ పేపరు ఇచ్చి రావడమే. అంత పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత ఉన్నదో, ఎక్కడికి పోయినా పార్కింగ్లతోనే ఇబ్బంది. ఈ ఆకు చాలా వరకు పురుగు వాసన వస్తుంది. మేడంకి అయితే చెప్తున్నాడు.